ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త ఈరోజు తప్పకుండా వింటావమ్మా. నా మీద నమ్మకంతో శివయ్య తండ్రిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా శివయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారండి. తండ్రి సాయినాథ, నా జీవితానికి సర్వం నువ్వే, సకలం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి నువ్వే, ప్రళయము నువ్వే, శాంతము నువ్వే, గుణాలకి కూడా అధిపతివి నువ్వే. నువ్వు పోసినటువంటి ఈ ప్రాణం నిన్ను ఎంతో ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకటం లేదయ్యా సాయి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమింగుకుని నాకు నేను ధైర్యం చెప్పుకుని ముందుకు నడుస్తున్నాను. కలిసి రానటువంటి ఈ జీవితానికి ప్రతి అవమానానికి కూడా ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. అది మీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే మీరు తప్పకుండా నాకు సమాధానం చెప్పండి. కరుణాసాగర సాయి తండ్రి, మీరు ప్రతిరోజు కూడా నా బాధలని కష్టాలని చూస్తూనే ప్రార్థనలు కూడా మీరు ఆలకిస్తూ ఉంటున్నారు. అయినా సరే ఎందుకు తండ్రి నాకు ఇటువంటి ప్రశ్నార్థకరమైన జీవితాన్ని ఇచ్చావు సాయినాథ? నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు కదమ్మా. చూడు తల్లి, నువ్వు ఈ సమస్య నుంచి ఎక్కడికి కూడా పారిపోవలసిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదము ఉండదు అని నీకు చెబుతున్నాను కదమ్మా. వల్ల కాదు అని అనుకున్నది ప్రతి ఒక్కటి కూడా నీ బాబా మీద భారం వేసి చూడు. నేను ప్రతిసారి కూడా చెబుతూనే ఉంటున్నాను కదమ్మా. లేనిపోని ఆలోచనలతో ఎందుకు తల్లి సతమతమవుతున్నావు? భయాందోళనతో నిరాశపడుతున్నావు, లోలోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావా? చూడు బిడ్డ, నువ్వు ఎవరెవరి దగ్గరైనా దాయవచ్చు, కానీ నీ సాయి తండ్రి దగ్గర మాత్రం ఏమీ దాయలేవమ్మా. ఫ్రెండ్స్, బాబాగారి సందేశం కొనసాగించే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న విషయం చెప్పాలండి. మాకు తెలిసిన రిలేటివ్స్ ఫ్రెండ్స్, భార్యాభర్తలు ఎప్పుడూ కూడా గొడవ పడుతూనే ఉండేవారండి.
ఎప్పుడు
కూడా గొడవలు జరుగుతూనే ఉండేవన్నమాట. చీటికి మాటికి గొడవలు పడుతూ ఉండేవారనమాట. అస్సలు మాట పడేది కాదు. ఇంకా విడిపోవటానికైతే వాళ్ళు సిద్ధం చేసుకున్నారు, అంటే విడాకులు తీసేసుకునేలా అనమాట. కానీ మన వీడియోస్ చూడటం వల్ల ఆవిడ కూడా నన్ను కాంటాక్ట్ అవుతూ ఉంటారండి, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. నేనైతే చెప్పానండి గురువుగారి గురించి, ఒక్కసారి మీ సమస్య గురించి గురువుగారికి చెప్పండి అని చెప్పానండి.
ఎందుకంటే లేడీస్కి ఉంటుంది కదండి, భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినా సరే కలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటారు కదండి. ఆవిడైతే పాపం అలాగే గొడవలు వచ్చినా సరే కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారండి. కానీ తన భర్త మాత్రం విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నారు. అప్పుడైతే నేను ఈ గురువుగారి గురించి చెప్పానండి. ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యారండి. వీరి సమస్యకి అతి కొద్ది రోజుల్లోనే పరిష్కారం దొరికింది ఫ్రెండ్స్. వాళ్ళ మధ్య ఉన్న నరదృష్టి, చికాకులు అన్నీ కూడా తొలగిపోయాయండి. ఎందుకంటే గురువుగారు కొన్ని పూజలు చేసి వాటి ద్వారా వారికి ఉన్న సమస్యలకైతే మంచి పరిష్కారం చూపించారండి. ఇప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటున్నారండి. కలిసి చాలా హ్యాపీగా ఉంటున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి జాతకం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును, చెడుగ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. బాబాగారి సందేశం కొనసాగిస్తున్నానండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇంకా ఎలాంటి కీడు జరగదమ్మా. ఆలస్యం జరిగినా సరే నువ్వు అస్సలు బాధపడవలసిన అవసరం లేదు. గురించి ఎవరికీ కూడా సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు ఎవరి ముందు కూడా తల వంచుకునే పరిస్థితిని బాబా తీసుకురాడు అని, తీసుకురానివ్వను అని నీ బాబా తండ్రిని చెబుతున్నానమ్మా. నువ్వు ఎవరికీ కూడా భయపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉంటాను కదా. నీ జీవితంలో కొన్ని చెడు రోజులు జరిగాయి కదమ్మా. అవి ఎలాంటివి అంటే, నువ్వు ఎటువంటి తప్పు చేయకపోయినా సరే కొన్ని కొన్ని బాధలైతే నువ్వు అనుభవించావు. నిందలైతే నీ మీద పడినాయి తల్లి. ఆ సమస్యల గురించి నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. వాటి గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ప్రతిదీ కూడా నేను చూస్తూనే ఉంటాను. నువ్వు ఎంతో ఓపికతో ఉన్నావమ్మా. నీకు ఎన్నో సుఖ సంతోషాలు నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడమ్మా. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుందమ్మా. నువ్వు నాపై ఎంతో అపారమైన నమ్మకాన్ని, ఎంతో ప్రేమని, ఎంతో విశ్వాసాన్ని కలిగి ఉండటం చూస్తే నిజంగా నాకు చాలా సంతోషం కలుగుతుందమ్మా. మీరు నాపై చూపించే ప్రేమకి నేను మీకు దాసిగా ఉండిపోతానమ్మా. నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను. అలాగే నా వాగ్దానాలను కూడా నిలబెట్టుకుంటాను తల్లి. కాబట్టి నా బిడ్డలు ఎలాంటి అన్యాయానికి గురయ్యే విధంగా ఎలాంటి పరిస్థితులు కూడా నేను ఏర్పరచను. ఆ భగవంతుడు నాకు అప్పగించినటువంటి ప్రతి బాధ్యత కూడా నేను నెరవేరుస్తాను. మీరు నిర్భయంగా ఉండండి. ఎందుకంటే తల్లి, నేను ఎప్పుడూ కూడా మీతోనే ఉంటానమ్మా.
ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటాను అని ఎన్నోసార్లు చెబుతున్నాను కదా బిడ్డ. నీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండటం అలవాటు చేసుకో తల్లి. నిజం చెప్పాలి అంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో మీ సంతోషాన్ని, మీ ఆనందాన్ని దూరం చేస్తుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు నువ్వు ప్రయత్నం చేయి తల్లి. నిన్ను అవహేళన చేస్తూ నిన్ను బాధ పెట్టే వారి గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచించాలి చెప్పు తల్లి. నీ మనసుని ఎందుకు నువ్వు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ కూడా నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు అనేది బాగుపడుతుందమ్మా. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది తల్లి. దానిని బయటపెట్టు, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తారు అని ముందు నువ్వు ఎలా ఊహించుకుంటావు చెప్పు తల్లి. అలాగే నిన్ను నువ్వు ఎందుకు తగ్గించుకోవాలి? మొదట నీలో ఉన్నటువంటి ప్రతిభని గుర్తించు తల్లి. నీలో ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నీకు అది సరిపోతుందా కాదా, లేదంటే ఎవరైనా ఏదైనా అనుకుంటారా, లేదంటే నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా అనే సందేహాలను వ్యక్తం చేసుకుంటూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలు అన్నీ గడిచిపోతాయి తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం అస్సలు పోదమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నిన్ను అనేవాళ్ళు ఎవరూ కూడా నీకు సహాయం చెయ్యరు కదా. మంచి చెప్పే వాళ్ళతో పాటు చెడు చేసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారమ్మా. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటలు మాయలో చిక్కుకున్నావు అంటే ఎప్పటికీ కూడా శాశ్వతంగా మాయలో చిక్కుకుపోతావు తల్లి, అస్సలు కోలుకోలేవు. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా వారితోటి. నిన్ను నువ్వు నిరూపించుకునే సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం అనేది చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దమ్మా. వచ్చినప్పుడే దృష్టిని సాగించు. ముందు చెప్పాను కదమ్మా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలను అనుభవించవలసి ఉంటుంది. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించావు తల్లి. సూటిపోటి మాటలు అంటూ ప్రవర్తన కావచ్చు, వారి మాటలు కావచ్చు, నీకంటూ ఒక గుర్తింపు లేక వారికి చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు ఆలోచిస్తూ బాధతో నీ సమయాన్ని వృధా చేయటం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నీ గుర్తింపుతోనే ఇవ్వాలి అనేది నువ్వు గుర్తించుకో తల్లి. నువ్వు ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తప్పకుండా సిద్ధం చేసుకోవాలి. పడకుండా ముందుకు సాగిపో. తప్పకుండా నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావమ్మా. ఏదైతే మొదలు పెడతావో అది ఒక్కసారిగా లాభాన్ని ఇవ్వకపోయినా ముందు ముందు రోజుల్లో అది పెద్ద మనుగడగా మారి నిన్ను నీ కుటుంబాన్ని చక్కగా నిలబెడుతుంది అని గుర్తుంచుకో తల్లి. కాబట్టి నీ బాబాపై నమ్మకాన్ని ఉంచు. నీ సాయి తండ్రి మాటలు కొట్టిపడవేయద్దు తల్లి. పై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇంకెప్పుడూ కూడా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను తల్లి. నేను నీ ముందే ఉంటూ ఉంటాను. నీ పక్కనే ఉండి అన్నీ చూస్తూ ఉంటాను.
ఎప్పుడు ఏ క్షణంలోనైనా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటాను అని మరొక్కసారి ప్రమాణం చేస్తున్నాను తల్లి. కేవలం నువ్వు మాత్రం నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు. నువ్వు పడిపోతావు అని అనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. అయితే ఒక్క మాట ఇవ్వు తల్లి, నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చుని కోరికని విజయాన్ని చేరాలి అంటే ఎప్పటికీ కూడా చేరలేవు. నీ ప్రయత్నాన్ని తప్పకుండా చెయ్యాలి. నీ ప్రయత్నంతో నా అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుందమ్మా. అలాగే నువ్వు షిరిడీ యాత్ర చేసేటటువంటి ఆనందకరమైనటువంటి అద్భుతమైన రోజులు రాబోతున్నాయమ్మా. నీకు మంచి ఫలితం కలిగేలా నేను చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు అసలు ఊహించనే ఊహించవు తల్లి. కొన్ని రోజులు ఆగి చూడు. నేను ఇచ్చేటటువంటి బహుమతిని చూసి నువ్వు చాలా ఆనందిస్తావు తల్లి. చీకటి తర్వాత వచ్చే వెలుగు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుగా కష్టాలు తర్వాత వచ్చే సుఖాలు చాలా సంతోషాన్ని ఇస్తాయమ్మా. ప్రతి క్షణము ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. రోజంతా కూడా ఆందోళనతో గడుపుతూ ఎవరికీ తెలియకుండా రాత్రంతా దుఃఖిస్తూ మళ్ళీ ఉదయాన్నే అందరికీ నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక బాధపడుతూ ఉంటున్నావు. ఇంకా ఇవన్నీ కూడా వద్దు తల్లి. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగినటువంటి విజయాన్ని నీ బాబా తండ్రి నీకు అందిస్తాడమ్మా. సంతోషంగా ఉండు తల్లి. నా ఆశీర్వాదం నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. నా ఆశీర్వాదంతో పాటు శివయ్య తండ్రి ఆశీర్వాదం కూడా నీకు ఎల్లప్పుడూ ఉంటుంది తల్లి. ఈరోజు సోమవారం శివయ్య తండ్రిని తాకావు కదమ్మా. సాయంత్రం సమయంలో ఈ మంత్రాన్ని 21 సార్లు జపించు తల్లి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇలా నువ్వు 21 సార్లు జపించు తల్లి. నీకు ఎంతో సంతోషం, ఆనందం వస్తుంది. ఆ శివయ్య తండ్రి ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి తల్లి. భయము దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.